Hi friends, welcome to middle class family అండి. ఈరోజు మన కంటెంట్ ఏంటంటే, తల్లిదండ్రులు పిల్లలకు ఇల్లు కట్టించేటప్పుడు చాలా జాగ్రత్తగా కట్టియాలనండి. ఎందుకంటారా, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఒక కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేస్తే ఇంకా కొంతమందికి రీచ్ అవుతుంది వీడియో. అసలు విషయం ఏంటంటే, తల్లిదండ్రులు ఇల్లు కడతారు కదా, ఇద్దరు మగ పిల్లలున్నా ముగ్గురు మగ పిల్లలున్నా కానీ వాళ్ళకు ఒకటే కా ఉండాలని ఒకటే ఇల్లు మీద మీద ఒక స్లాబ్ ఎత్తారు, కింద రెండు రెండు రూములు కడతారు, మీద రూములు కడతారు. వాళ్ళ బడ్జెట్లో వాళ్ళు ఉన్నంత మాత్రాన కడతారు. కానీ ఏంటంటే తర్వాత ఫ్యూచర్లో అమ్మా నాన్న ఉన్నంతసేపు ఏం ప్రాబ్లం ఉండదు, అన్ని మంచిగా సజావు తాగితే వాళ్ళ అమ్మ నాన్న ఎట్లా చెప్తే అట్నే ఈ పిల్లలు కూడా వింటారు. కానీ అమ్మ నాన్న వెళ్ళిపోయినాక మాత్రం ఇబ్బంది అవుతుంది అన్నట్టు. ఏమి ఇబ్బంది అవుతుంది అంటే, రేపు ఫ్యూచర్లో వీళ్ళకు అన్నదమ్ములకు గొడవలు రావచ్చు, ప్లస్ ఎవరన్నా ఊరికి ఏదన్నా ఆపద సంపద ఉన్నా కానీ అమ్ముకుందామన్నా కానీ వాళ్ళ భాగం అమ్ముకుందామన్నా కానీ అమ్ముకోలేకపోతారు అన్నట్టు. ఎందుకంటే అవన్నీ కలిసి అటాచ్డ్ అయి ఉంటాయి కదా ఇండ్లు. అప్పుడు ఇబ్బంది పడి వాళ్ళకు ఆస్తి ఉన్నా కానీ కష్టాల నుంచి బయటికి రాలేకపోతారు, ప్లస్ అమ్ముకోలేకపోతారు అన్నట్టు. వేరే వాళ్ళు కూడా కొనలేకపోతారు. ఏంటంటే ఇప్పుడు వాళ్ళ అన్నదమ్ముల గొడవలు ఉన్నాయి, మనం ఎందుకు వాళ్ళకి ఇన్వాల్వ్ పోయి అవి కొనుడు ఎందుకు అని కొంచెం ఇబ్బంది పడి కొనలేకపోతారు అన్నట్టు. కాబట్టి ఏం చేయాలంటే, నా ఐడియా ప్రకారం నాకు తెలిసిన మందం చెప్తున్నా ఫ్రెండ్స్, ఏంటంటే ఆ కట్టిన దాంట్లోనే ఎవరి దాళ్ళకే కొంచెం సపరేట్ సపరేటు ఎవరి గల్మ వాళ్ళకు ఉండేటట్టు చూడండి. ఎవరు అమ్ముకున్నా రేపు ఫ్యూచర్లో మంచిగా ఎవరి వాళ్ళు క్లియర్గా ఉండేటట్టు చూడండి. మళ్ళీ ఎవరి డాక్యుమెంట్స్ వాళ్ళ మీదనే పేరు మీదనే రాయండి. ఏంటంటే ఒక్కరి పేరు మీద రాయించినా కానీ మళ్ళీ తర్వాత వాళ్ళకి ఇబ్బందులు అయితే ఇవాళ ఉన్నది రేపు ఉండదు. ఎందుకంటే ఈ కాలం మంచిగా లేదు కాబట్టి గొడవలు అవుతాయి. కాబట్టి ఎవరి డాక్యుమెంట్ వాళ్ళ పేరు వినే వాళ్ళ వాటా షేర్లు అన్ని రాసి పెట్టి ఉంచండి. ఉంచితే వాళ్ళకి ఏంటంటే ఎలాంటి ప్రాబ్లం లేకుండా ఉంటుంది. వాళ్ళకి మీరు గొడవలు పెట్టిన వాళ్ళు కూడా కాకుండా మంచి ఆరామాల్లో ఏదైనా మంచిగా ఈజీగా ఉంటుంది. లేదు కలిసి ఉంటే అన్నదమ్ములందరూ కలిసి ఉంటే నో ప్రాబ్లం, ఎలాంటి ఎట్లా వచ్చినా కానీ వాళ్ళే సాల్వ్ చేసుకుంటారు, సెట్ చేసుకుంటారు. కానీ ఏంటంటే గొడవలు చిన్న చిన్న గొడవలు వచ్చినప్పుడు మాత్రం ప్రాబ్లం అయినప్పుడు అప్పుడు ఇబ్బంది అవుతుంది. కాబట్టి అప్పుడు మళ్ళీ అమ్మ నాన్న తిట్టి పోసుకుంటారు, గిట్ల కట్టింది గట్ల కట్టింది అని. మీ బడ్జెట్లో మీరు కడతారు, కానీ ఈ ముందు భవిష్యత్తు ఇంత దూరం ఆలోచించారు కాబట్టి కొంచెం ఆలోచించి ఎవరి దాళ్ళకు మంచిగా సెట్ అయ్యేటట్టు వీలయ్యేటట్టు మీ సాధ్యమైనంత వరకు చేసి పెట్టండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేస్తే ఇంకా వీడియో కొంచెం రీచ్ రీచ్ వెళ్ళి ఇంకో కొంతమందికి చూడగలుగుతారు, కొంత ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు ఫ్రెండ్స్.